నెల 15వ తేదీన ఆదివారం ఉదయం 10 గంటలకు నంద్యాల పట్టణంలోని టెక్కే వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు జరిగే ప్రమాణ స్వీకారోత్సవంకు తరలి రావాలని బీసీ ఐక్యవేదిక నాయకులు మీడియా సమావేశం ద్వారా పిలుపునిచ్చారు. కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు వడ్డే బాలాజీ, జాతీయ ప్రధాన కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాస్, ఎంబీసీ సంక్షేమ సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పరి శివన్న, పీసీ వెంకటేశ, రజక సంఘం రాంబాబు పాల్గొన్నారు.
డిసిఎంఏ చైర్మన్గా నాగేశ్వరరావు చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పదవి చేపట్టడానికి నేటికి సంవత్సరం అయింది. సంవత్సరం లోపల దాదాపు వచ్చేసి 150 మంది బీసీల పదవులు ఇచ్చాడు. కర్నూలు ఎంపీ కావచ్చు, మార్కెట్ చైర్మన్లు అయితే బీసీలకు కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు నాగేశ్వరరావు కూడా బీసీలకు కావచ్చు. అట్లా అనుకుంటే వరకు బీసీ కార్పొరేషన్లు కుల చైర్మన్లు కూడా దాదాపు 20 దాకా బీసీలకు ఇచ్చారు. అదేవిధంగా చిన్న చిన్న పదవులు డైరెక్టర్లు ఇచ్చారు. ఒకటే నిదర్శనం, బాబు వస్తే బీసీలకు న్యాయం జరుగుతుంది అన్న కోణంలో బాబు గారు చేస్తున్నారు. కాబట్టి రేపు జరగబోయే డీసీఎంఎస్ చైర్మన్ నాగేశ్వరరావు ప్రమాణ స్వీకారం జరగబోయే ప్రమాణ స్వీకారానికి నంద్యాల పట్టణంలోని టెక్కే మార్కెట్లో ఉదయం 10 గంటలకి ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఈ ప్రమాణ స్వీకారానికి జిల్లాలో ఉన్న ఉమ్మడి జిల్లాలో ఎమ్మెల్యేలు అయితేమి, ఎమ్మెల్సీలు అయితేమి, చైర్మన్లు అయితేమి, కుల కర్మ చైర్మన్లు అయితేమి, డైరెక్టర్లు అయితేమి అందరూ హాజరవుతున్నారు. కాబట్టి ఉమ్మడి జిల్లాలో ఉన్న బీసీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులు ఈ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి అందరూ హాజరయ్యి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. నా పేరు రాంబాబు, బీసీ సంక్షేమ సంఘం ప్రచార కార్యదర్శి.
సోదరుల సమావేశానికి విచ్చేసిన మిత్రులకు, అలాగే వివిధ బీసీ కుల సంఘాల నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నా పేరు పీజీ వెంకటేష్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా, అలాగే అఖిల భారత బెస్త మహాసభ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నా. ఈరోజు కూటమి ప్రభుత్వంలో బీసీలకు పెద్దపీట వేస్తూ మన ప్రియతమ నాయకులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ప్రియతమ నాయకులు యువనేత నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్తా ఉంది. అందులో భాగంగా మన నంద్యాల, కర్నూలు ఉమ్మడి జిల్లాకు సంబంధించి మన అన్న జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వర యాదవ్ గారు గతంలో గొర్రె పెంపకందారుల రాష్ట్ర చైర్మన్గా, తెలుగుదేశం ప్రభుత్వం యాదవ సాధికార కమిటీ రాష్ట్ర అధ్యక్షులు పనిచేస్తూ, అలాగే ప్రభుత్వం అధికారులకి రావడానికి కీలక పాత్ర పోషించారనేది అందరికి తెలిసిన విషయమే. అందులో భాగంగా మన ఉమ్మడి జిల్లా ఏదైతే ఉందో కర్నూలు, నంద్యాల ఉమ్మడి జిల్లాల్లో మొన్న బీసీలకు పెద్దపీట వేస్తూ ఎమ్మిగనూరు మార్కెట్ యార్డు చైర్మన్గా కుర్బాలకు ఇవ్వడం జరిగింది మల్లన్న గారికి. అలాగే కర్నూలు పార్లమెంటు కూడా కుర్వ సామాజిక వర్గానికి చెందిన బస్తిబండి నాగరాజు అన్నగారికి ఇవ్వడం జరిగింది. మన ఈ మధ్య కాలంలో నిన్న మొన్న మన పాణ్యం మార్కెట్ యార్డు వ్యవసాయ మార్కెట్ చైర్మన్ కూడా బీసీలకు ఇవ్వడం జరిగింది. ఆ కోణంలో ముందుకెళ్తూ ఈ మధ్య మన రాష్ట్ర ప్రభుత్వం మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఈ మన అందరి మద్దతుతో ఈ మన డిసిఎంఎస్ చైర్మన్గా నాగేశ్వర యాదవ్ గారిని అన్నను అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఎల్లుండి ఆదివారం నాడు 15వ తారీఖు ఉదయం 10 గంటలకు మన నంద్యాల పట్టణంలోని టెక్కే మార్కెట్ యార్డులో.